భారత్ చైనా మధ్య ఐదేళ్ల తర్వాత విమాన సర్వీసులు తిరిగి ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లు చైనా కాన్సుల్ జనరల్ జు వీ తెలిపారు. కోవిడ్, గల్వాన్ ఘర్షణల తర్వాత భారత్ చైనా మధ్య విమాన సర్వీసులు నిలిచిపోయాయి. ఇప్పుడు విమాన సర్వీసులు తిరిగి ప్రారంభించాలని యోచిస్తున్నట్లు జనరల్ అన్నారు. కోల్కతాలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కోవిడ్కు ముందు బీజింగ్, షాంఘై, గ్వాంగ్జౌ, కున్మింగ్ నగరాల నుంచి భారత్లోని ఢిల్లీ, ముంబై, కోల్కతా ఇతర నగరాలకు వారానికి యాభై విమాన సర్వీసులుండేవని చెప్పారు. ఆ సేవలను తిరిగి పునరుద్ధరించడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. విమాన సర్వీసుల పునరుద్ధరణ తర్వాత వీసా నిబంధనల్లో కూడా సడలింపులు చేసే అవకాశం ఉన్నట్లు చైనా కాన్సుల్ జనరల్ అన్నారు. భారత్ చైనా మధ్య దౌత్య సంబంధాలకు మరో వారంలో డెబ్బై ఐదేళ్లు పూర్తవుతుండడం వల్ల ఏప్రిల్ ఒకటిన ఇరు దేశాలు సంయుక్తంగా కొన్ని వేడుకలను జరుపుకోనున్నట్లు తెలిపారు. భారత్తో కలిసి వేడుకలను జరుపుకోవడానికి, దౌత్య సంబంధాలను మరింత మెరుగుపరుచుకోవడానికి ఉత్సాహంగా ఉన్నామని అన్నారు. జనవరిలో భారత విదేశాంగ శాఖ ప్రతినిధి విక్రమ్ మిస్రీ చైనాను సందర్శించిన తర్వాత భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ మొదట ఈ ప్రకటన విడుదల చేసింది. ఇరు దేశాల మధ్య విమాన సేవలను తిరిగి ప్రారంభించడానికి సూత్రప్రాయంగా అంగీకారానికి వచ్చినట్లు తెలిపింది. కోవిడ్ నైన్టీన్ మొదలైనప్పటి నుంచి ఇరు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసులు నిలిచిపోయాయి. అయితే ఇటీవల లద్దాఖ్ సరిహద్దులో బలగాల ఉపసంహరణ, గస్తీ పునః ప్రారంభం విషయంలో రెండు దేశాలు ఒప్పందం చేసుకున్నాయి. ఈ సందర్భంలో నేరుగా విమాన సర్వీసుల అంశం చర్చకు వచ్చినట్లు తెలిసింది.